వృచ్చిక రాశి వారికి ఏప్రిల్ 10, 11, 12 తేదీలలో జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, అలాగే ఏ దేవతారాధన చేయడం వలన వృచ్చిక రాశి వారికి అనుకూలమైనటువంటి అంశాలు జరగబోతున్నాయి, 5 పెద్ద శుభవార్తలు వినబోతున్నారు అని ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకోబోతున్నామండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. పూర్తిగా చూస్తేనే మీకు వీడియో అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా వృచ్చిక రాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకొంతమంది వృచ్చిక రాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేస్తారని నేను మీ నుండి ఆశిస్తున్నాను. వృచ్చిక రాశి వారికి ఏప్రిల్ 10, 11 తేదీలలో జరిగేటువంటి వాటి గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోబోతున్నామండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక వృచ్చిక రాశి వారి విషయానికి వస్తే కనుక విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదములలో జన్మించిన వారు ఈ వృచ్చిక రాశికి చెందినవారు. వృచ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృచ్చిక రాశి 8వది. లక్షణ రీత్యా ఈ వృచ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయన్నమాట. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. వృచ్చిక రాశివారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటారు. వృచ్చిక రాశివారు మిత్రుత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారన్నమాట. అలాగే ఈ వృచ్చిక రాశివారు ఎవరైతే ఉన్నారో వీరి మనసులో ఉన్నది బయట పెట్టరు. ఇతరుల విషయాలు గోప్యంగానే ఉంచుతారన్నమాట. గూఢచర్యానికి, సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులు అవలంబిస్తారు. వీరి దగ్గర అబద్ధాలు చెప్పడము చాలా కష్టమవుతుంది. ఇతరులు చెప్పే విషయాలలో నిజనిజాలు తేలికగా గ్రహిస్తారు. సిద్ధాంతాలు రోజు రోజుకు ఒకసారి మార్చుకునే మనస్తత్వం వీరికి ఉండదు. జీవితంలో మంచి స్థితికి రావడానికి చాలా కష్టపడతారు. వీరికి మంచితనము, పట్టుదల అధికంగా ఉంటాయనే చెప్పుకోవచ్చు. కానీ వీరికి చాలా అంటే చాలా కోపమని చెప్పుకోవచ్చండి. దీనివల్ల అనేక మంది శత్రువులు వీరికి అవుతారు. మన రాశి చక్రంలో ఉన్న 12 రాశులలో కూడా కోపం చాలా ఎక్కువగా ఉన్న రాశి ఏదైనా ఉందంటే కనుక మొట్టమొదటిగా గుర్తొచ్చే పేరు వృచ్చిక రాశి. మరి ఈ వృచ్చిక రాశి వారికి అయితే కోపం తారాస్థాయిలో ఉంటుంది. కాబట్టి ఈ వృచ్చిక రాశి వారికి కోపం వచ్చే పనులు ఏవీ చేయకండి. వీరికి కనుక కోపం వస్తే ఎక్కువగా వచ్చిందంటే ఆ కోపానికి ఖచ్చితంగా ఎవరో ఒకరి చేతిలో అయితే బలి అయిపోవాల్సిందే. కాబట్టి వృచ్చిక రాశి వారికి కోపం తెప్పించకుండా ఉండే ప్రయత్నాలు అయితే చేయండి. కోపం వచ్చే పనులని మానివేయడం అనేది చాలా చాలా ఉత్తమం. ఇక ఇంతే కాకుండా వీరికి కోపం ఎంత వచ్చినప్పటికీ కూడా ఆ కోపం కొంత సమయం మాత్రమే ఉంటుంది. వీరిని బోలాశంకరుడు అని చెప్పుకోవచ్చు అన్నమాట. బోలాశంకరుడికి కోపం వస్తే ఎలా వస్తుందో అలా అన్నమాట వీరికి కోపం అనేది. కానీ అంతకంటే ఎక్కువగా మనకి ఏదైనా కోరికలు చక్కగా భక్తి శ్రద్ధలతో అడిగితే అవన్నీ కూడా నెరవేరి చేస్తూ ఉంటారు బోలాశంకరుడు. మరి అలానే ఎంత కోపం ఉన్నప్పటికీ కూడా చక్కగా వీరు మీ శరణు వేడుకుంటూ మీకు ఒక తప్పు మన్నించమని చెప్పి మీరు గనక ఎలాగైతే దేవుడిని ప్రార్థిస్తారో అదేవిధంగా ఈ వృచ్చిక రాశి వారి దగ్గరకు వెళ్ళి ఇది నా తప్పు, నేను తెలుసుకున్నాను, దయచేసి నన్ను క్షమించు అని ఎప్పుడైతే మీరు అలా వేడుకుంటారో మరి అప్పుడు వెంటనే వారు జాలిపడి వెంటనే కరిగిపోతారనమాట. జాలి తలిచి మీపై వారి అనుగ్రహం చూపిస్తారు. ఇక అంతేకాకుండా వీరు ఒక్కసారి నాది అని అనుకున్నారంటే కనుక అది ఖచ్చితంగా వారిది అయ్యి తీరుతుంది. ఎవరికి దక్కనిది నాకే దక్కాలి అనేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వారు ఈ వృచ్చిక రాశి వారు. ఇక ఇప్పటి వరకు వృచ్చిక రాశి వారికి ఆర్థికంగా ఎంతో నష్టపోవడం అయితే జరిగిందండి. ఈ రాశి చక్రంలో అన్నిటిలో 12 రాశులలో కల్లా చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా చాలా ఎక్కువ నష్టపోయిందంటే ఎవరంటే కనుక వృచ్చిక రాశి వారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశివారు ఆర్థికంగా నష్టపోయినట్లు ఏ రాశివారు నష్టపోలేదు. కానీ ఇంకా ఆ నష్టం నుండి తేరుకోలేకపోయారని కూడా మనం గమనించవచ్చు. ఇక ఇంతే కాకుండా మరి వీరికైతే ఒక 5 శుభవార్తలు లభించబోతున్నాయని మనం మాట్లాడుకున్నాం కదా. అందులో మొదటి దాని గురించి చూసుకున్నట్లయితే కనుక వీరి ఇంట్లో అయితే అంటే పెళ్లి బాజాలు మోగబోతున్నాయని చెప్పుకోవచ్చు. మరి వీరి ఇంట్లో పెళ్లి కాని వారు ఎవరైతే ఉన్నారో వారికి వృచ్చిక రాశి వారికి ఎవరైతే పెళ్లి కాని వారు ఉంటారు కదా, వారికి త్వరలోనే వివాహం అవ్వబోతుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇక మొదటి శుభవార్త అయితే ఖచ్చితంగా వృచ్చిక రాశి వారికి పెళ్లికి సంబంధించినటువంటి శుభవార్త. ఇక ఇంతే కాకుండా మిగతా 4 ఏంటో కూడా మనమైతే తెలుసుకుందాం. మరి ఈ 5 పెద్ద శుభవార్తలు లభించాలంటే కొన్ని పరిహారాలు కూడా ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. అవి ఏంటో కూడా ఈ వీడియోలో చివరి వరకు చూసినట్లయితే మీకే అర్థమవుతుందండి. ఇక ఇంతే కాకుండా మరి ఈ వృచ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ వీడియో ఎప్పుడైతే వింటారో ఆ విన్న 2 రోజుల్లోనే ఈ 5 పెద్ద శుభవార్తలను కూడా మీకైతే లభించబోతున్నాయి. కాబట్టి అసలు మిస్ చేసుకోకుండా ఈ వీడియోలో చూడండి. కానీ ఈ వీడియోని ఎవరు లేనప్పుడు మాత్రమే చూడవలసి ఉంటుంది. ఎందుకని ఇలా చూసుకున్నట్లయితే కనుక ఎవరైనా సరే మీరు ఈ వీడియో చూడడం చూసినట్లయితే కనుక మీకు ఈ శుభవార్త లభించబోతున్నాయని చెప్పి వారికి కూడా అర్థమవుతుంది. మరి అలా కనుక అర్థమైందని అనుకుంటే అటువంటి సమయంలో వాటిని జరగనివ్వకుండా ఉండే ప్రయత్నాలు కూడా మీరు చేస్తూ ఉంటారు. అలానే మీ యొక్క నాశనాన్ని కూడా చాలా ఎక్కువగా కోరుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఎవరూ లేనప్పుడు మాత్రమే వీడియోలని చూస్తూ ఉండండి. అలాగా శుభవార్తలు మీరు తెలుసుకోండి. అలాగే వీలైనంత వరకు మరి ఈ యొక్క కోపం ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకునే ప్రయత్నాలు కూడా చేయవలసి ఉంటుందన్నమాట. మరి చక్కగా కాస్త కోపాన్ని తగ్గించుకొని నలుగురు మనుషులతో కలవడం మొదలుపెట్టినట్లయితే ప్రతి ఒక్కటి అండాదండా తోడై మీపై ఉంటుంది, మీకు సహాయంగా కూడా ఉపయోగపడుతుందన్నమాట. ఇంకా ఈ వృచ్చిక రాశి వారు ఏదైనా సహాయం కావాలనుకుంటే తప్ప ఎదుటి వ్యక్తులతో మాట్లాడరండి. కాబట్టి మీరు బయటకు వచ్చి చక్కగా జనాల్లో కలిసి మనుషులతో తిరుగుతూ అందరితో కలుపుగోలుతనంగా ఉంటూ మాట్లాడడం, అందరితో చక్కగా మసులుకోవడం అనేది చాలా అంటే చాలా మంచిది. మీకు చాలా మంచిది చేకూరుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మరి అందరితో కలవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇక మీకు ఏవైతే శుభవార్తలు వినిపించబోతున్నాయి మరి అందులో రెండో శుభవార్త కనుక చూసినట్లయితే నూతన గృహం అనేటువంటి శుభవార్త అండి.
చాలామంది నూతన గృహం కొనుక్కోవాలని అనుకుంటూ ఉంటారు కదా, మీకు నూతన గృహం కొనుక్కునేటువంటి అవకాశం కూడా మీకు ఈ ఏప్రిల్ 10, 11 తేదీలలో పునాది అయితే పడుతుందన్నమాట. ఇక మూడవ శుభవార్త ఏంటంటే అనారోగ్య సమస్యలు అండి. అనారోగ్య సమస్యలు అనేటివి చాలా అంటే చాలా మనల్ని బాధ పెడుతూ ఉంటాయి కదా. అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దూరం అయిపోతున్నాయన్నమాట. మీకు సంపూర్ణ ఆరోగ్యం అయితే ప్రాప్తి చెందుతుంది. మరి మీకు జరగబోయే నాలుగో శుభవార్త విషయానికి వస్తే కనుక ల్యాండ్కి సంబంధించిన సమస్య అండి. ఏవైతే ఉన్నాయో మరి ల్యాండ్ సమస్యలు కానీ, ఇంకా దీంతో పాటుగా కోర్టు సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దూరం అయిపోతాయన్నమాట. ఇది మీ నాలుగవ శుభవార్తని చెప్పుకోవచ్చు. ఇక ఐదవ శుభవార్త ఏంటంటే కెరీర్ మరియు ఆర్థికంగా అభివృద్ధి చెందబోతున్నారండి. అప్పులు కూడా తీర్చబోతున్నారనమాట. అలాగే మీకు రావాల్సిన డబ్బు ఏదైతే ఉందో అది కూడా రాబోతుందండి. ఆర్థిక విషయాల్లో వృచ్చిక రాశి వారికి గొప్ప రోజులు రానున్నాయండి. మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి మీరు అనేక అవకాశాలు లభిస్తాయన్నమాట. దీర్ఘకాలికంగా ఆర్థిక పరిస్థితి బలంగా కూడా ఉంటుందండి. ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు మిమ్మల్ని మీరు విశ్వసించండి, కానీ నమ్మకమైనటువంటి నిపుణుని నుండి ఆర్థిక సహాయం కూడా సలహా కూడా తీసుకోండి. అలాగే వృచ్చిక రాశి వారికి కెరీర్ పురోగతిని అనేక గొప్ప అవకాశాలు అయితే లభిస్తున్నాయండి. మరి 5 శుభవార్తలు ఇవన్నీ కూడా చక్కగా మీకు లభించాలంటే మీ ఇష్ట దైవారాధన ఖచ్చితంగా చేయాలన్నమాట. అంటే మీ ఇష్ట దైవారాధన వృచ్చిక రాశి వారు పూజించవలసినటువంటి దైవం దుర్గాదేవి, సుబ్రహ్మణ్యేశ్వరుడు. అలాగే శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజించడం చేయాలి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం వలన మరింత శుభ ఫలితాలు తప్పకుండా లభిస్తాయి. ఈ వృచ్చిక రాశి వారికి ఈ శుభవార్తలతో పాటుగా అనేక రకాలైనటువంటి అద్భుతాలను తప్పకుండా మీరు రేపటి రోజున చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇంకా మీరు ఎదుటి వ్యక్తులతో ఎవరితోనైనా సరే, అంటే మనుషులతో తిరుగుతూ అందరితో కలుపుగోలుతనంగా ఉంటూ మాట్లాడుతూ చక్కగా మసులుకోవడం అనేది చేస్తే కనుక మీకు చాలా మంచిదండి. ఎందుకంటే ఎప్పుడూ ఒంటరిగా ఉండడం వలన మీ మీద మీకే విరక్తి కలిగేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే ఎవరితోనైనా కలవడం వలన, అంటే ఎవరితోనైనా కలుపుగోలుతనంగా ఉండడం వలన మీ కోపాన్ని కూడా తగ్గించుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. మీరు ఎలాంటి వారు అనేటువంటి విషయాన్ని గురించి కనుక ఎదుటి వ్యక్తికి కూడా తెలుస్తుందన్నమాట. మనుషులతో కలవడం మొదలుపెట్టినట్లయితే ప్రతి ఒక్కరి అండదండ తోడే మీపై ఉంటుంది. మీకు సహాయంగా కూడా ఉపయోగపడుతుంది. కానీ మీరేమో ఎవరితో కలవడానికి కూడా ఇష్టపడరు. మరి ముఖ్యంగా ఈ వృచ్చిక రాశి వారు ఏదైనా సహాయం కావాలనుకుంటే తప్ప ఎదుటి వ్యక్తులతో మాట్లాడరండి. అలా ఎప్పటికీ కూడా ఉండకండి. మనం ఏదైనా సహాయం కోసం మాత్రమే కాదు, ఎప్పుడు కూడా మా అందరితో కలిసిమెలిసి ఉంటేనే మనము అందరినీ ఆకట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉండాలి. కానీ కేవలం వీరు అవసరానికే మాట్లాడతారు, అవసరం ఉన్నప్పుడు మాత్రమే, వీరి అవసరాని కోసం మాత్రమే మాట్లాడతారు అనేటువంటి మాటను మీరు ఎప్పుడు కూడా పడకండి. ముఖ్యంగా మీరు కోపాన్ని అయితే తగ్గించుకోవాలి. ఇప్పుడు నేను చెప్పినటువంటి పరిహారాలను కూడా పాటిస్తూ ఉంటే మీకు తప్పకుండా రేపటి రోజున 5 శుభవార్తలు అయితే మీరు ఖచ్చితంగా వినబోతున్నారని చెప్పుకోవచ్చు అనమాట.
చూశారు కదండి ఈ వృచ్చిక రాశి వారికి జరిగేటువంటి శుభాశుభ పరిణామాలు ఏంటి, అలాగే ఆ పెద్ద శుభవార్తలు 5 శుభవార్తలు అని చెప్పాను కదా, అవి ఆర్థికంగా అనారోగ్య సమస్యలు కానీ, ఇంకా అప్పుల బాధలు కానీ, ఇంకా మీకు కెరీర్ పరంగా, ఉద్యోగం పరంగా, మీకు నూతన గృహం పరంగా, ఇంకా ఇవన్నీ కూడా మీరు ఏదో ఒకటి అనమాట. అంటే మీకు బంగారం కొనాలన్నా కూడా ఇవన్నీ మీ కోరికలలో ఏదో ఒకటి, అది పెద్ద కోరికలు ఏవైనా ఉంటాయి కదా మీకు నెరవేరనివి, అవన్నీ కూడా చాలా చక్కగా నెరవేరుతాయని చెప్పుకోవచ్చండి. ఇంకా వృచ్చిక రాశి వారికి ఈ వీడియో నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. డైలీ వచ్చే అప్డేట్స్ను ఫాలో అవుతూ ఉండండి. ఫాలో అవ్వాలంటే కనుక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇంకా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.